తొలిసారిగా ఐసీసీ ఉమెన్స్ వరల్డ్ కప్ మ్యాచ్లకు ఆతిథ్యం ఇచ్చేందుకు విశాఖ నగరం సిద్ధమవుతోంది. విశాఖ ఏసీఏ వీడీసీఏ స్టేడియంలో వచ్చే నెలలో ఐదు అంతర్జాతీయ మ్యాచ్లు జరగనున్నాయి. ఇందుకోసం జరుగుతున్న ఏర్పాట్ల గురించి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి సానా సతీష్ ఈటీవీతో తన అభిప్రాయాలను పంచుకున్నారు. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం.
విశాఖపట్నంలోని ఏసీఏ వీడీసీఏ స్టేడియం క్రికెట్లో ఎన్నో అద్భుతాలు సృష్టించింది, ఎన్నో విజయాలని క్రికెట్కి ఇచ్చింది. అటువంటి ఏసీఏ వీడీసీఏ స్టేడియం ప్రపంచ మహిళల క్రికెట్ పోటీలకు సన్నద్ధమవుతోంది. ప్రస్తుతం మనతోటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి సానా సతీష్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి. విశాఖపట్నం చాలా సెంటిమెంట్ స్టేడియం. ధోని కావచ్చు, అందరూ అనేక క్రీడాకారులకి ఇది ఒక మంచి అద్భుతమైనటువంటి ఓపెనింగ్ ఇచ్చింది. అటువంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మైదానం ఈ రోజున ప్రపంచ మహిళల క్రికెట్ పోటీలకి వేదిక అవుతోంది. ఎప్పటి నుంచి పోటీలు జరుగుతాయి, ఏ రకంగా ఆతిథ్యం ఇస్తున్నారు?
అక్టోబర్లో జరుగుతాయండి. మహిళా వరల్డ్ కప్ లో Australia, New Zealand, Bangladesh, India and South Africa ఇక్కడ పార్టిసిపేట్ చేస్తాయి. ఐదు మ్యాచ్లు ఫస్ట్ టైం ఆంధ్రాకి వరల్డ్ కప్ రావటం, అది మహిళా వరల్డ్ కప్ రావటం మనకి శుభదాయకం అని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ వరల్డ్ కప్ ని చాలా ప్రెస్టేజియస్ గా తీసుకుని చేయటం జరుగుతుంది. ఈ స్టేడియం ని టోటల్ గా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో మార్చడం జరిగింది. ఒక ఐదు నెలల క్రితం హాలోజన్ ల్యాంప్స్ చేసి ఎల్ఈడి లైటింగ్, అంటే ఎక్కువ నైట్ మ్యాచెస్ జరగడానికి ఇల్యూమిన్స్ కావాలని చెప్పేసి దానికి చేయడం జరిగింది. అలాగే వికెట్స్ కానీ లేకపోతే common amenities like toilets, water and entrance gates and all these things me lot of changes చేసాం. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్కి తగ్గట్టు చేసాం. కార్పొరేట్ బాక్స్ని కూడా మొత్తం అంతా ఆధునీకరించడం జరిగింది.
మహిళా క్రికెట్ వరల్డ్ కప్ ఇక్కడ జరుగుతుంది. ఇది ఇక్కడ రావడానికి దీని వెనుక ఉన్నటువంటి కృషి ఏమంటారు?
మా టీం ఫస్ట్ ఫోకస్ యాక్చువల్గా దీన్ని ఇంటర్నేషనల్ మార్పు చేయాలని చెప్పేసి అనుకున్నాం. దాని ప్రకారం కమిటీ అంతా కూర్చుని దీన్ని ఫస్ట్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇవన్నీ చేంజెస్ చేయాలని చేసిన తర్వాత ఫస్ట్ ఐపీఎల్ మ్యాచెస్ రావడం, జిఎంఆర్ వాళ్ళు ఢిల్లీ డేర్ డెవిల్స్ వైజాగ్ని మెయిన్ టీం మెయిన్ స్టేడియంగా తీసుకోవడం జరిగింది. ఆ వైజాగ్ ఐపీఎల్ జరిగిన టైంలో ఐసీసీ చైర్మన్ గారు, బీసీసీ ప్రెసిడెంట్ అందరూ వీక్షించడం జరిగింది. వచ్చి చాలా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, మీకు ఇంటర్నేషనల్ మ్యాచ్ ఇస్తామని చెప్పారు. ఆ తరుణంలో వాళ్ళు మనకిచ్చిన మాట ప్రకారం ఇవాళ ఐసీసీ వరల్డ్ కప్ రావడం జరిగింది.
ఇక్కడ మహిళల వరల్డ్ కప్ జరుగుతుంది. ఈ మ్యాచ్లు తిలకించడానికి విశాఖ వాసులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ వాసులు కావచ్చు, ఎలాంటి అవకాశం కల్పిస్తున్నారు?
ఈ మ్యాచ్లు ఐసీసీ ఆధ్వర్యంలో జరుగుతాయి. ఏసీఏ మేము ఆర్గనైజింగ్ ఇది చేస్తూ ఉంటాం. కానీ ఇది వంద రూపాయల టికెట్గా నిర్ణయించారు. మేము ప్రత్యేకంగా పిల్లలకి, చదువుకునే పిల్లలకి, మహిళలకి, చిన్నపిల్లలు ఆట ఆట మీద ఉన్న ఆలోచన ఉన్న వాళ్ళందరికీ మేము ఫ్రీగా చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా ఆలోచిస్తున్నాం. కొన్ని స్కూల్స్ని ఒక ఐదు మ్యాచ్లు ఉన్నా కూడా ఒక్కో రోజు ఒక రెండు స్కూల్స్, మూడు స్కూల్స్ పిల్లల్ని తీసుకొచ్చి చూపిస్తే వాళ్ళకి కూడా ఎంకరేజ్మెంట్ వస్తుంది అన్నది మన ఆలోచన.
అంటే క్రికెట్తో పాటు ఇతర క్రీడల అభివృద్ధి కూడా ఒక ప్రణాళికను సిద్ధం చేశారు. ఏ రకంగా క్రీడాభివృద్ధికి మీ హయాంలో ఏసీఏ అనేక కార్యకలాపాలు చేస్తుంది, అనేక కార్యక్రమాలు చేస్తుంది. క్రీడాభివృద్ధికి ఏ రకమైన ప్రణాళికతో ముందుకెళ్తారు?
క్రీడాభివృద్ధికి మొన్న ఒక పది రోజుల క్రితం మా మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారు ఆంధ్ర ఇండియన్ ఉమెన్ టీంతో కూర్చున్నప్పుడు మహిళలు మహిళల్లో క్రీడల్లో ఉన్న సమస్యలు కొత్తగా చేయవలసిన విషయం మీద ఒక ప్యానల్ డిస్కషన్ చేశారు. చాలా మంచి డిస్కషన్. ఆ డిస్కషన్ అవ్వటం వలన మాకు కూడా ఒక ఆలోచన కలిగింది, మనం స్కూల్లో చదువుతున్న పిల్లలకి ఎలా ఎంకరేజ్ చేయాలి అంచేత ఆయన ఒక ప్రణాళిక మాకు దిశానిర్దేశం ఇస్తా అన్నారు. ఇచ్చిన తర్వాత మేము కూడా పిల్లలకి, స్కూల్ చదివే పిల్లలకి మనం ఎలా ఎంకరేజ్ చేద్దాం, స్టైఫండ్ ఇద్దామా లేకపోతే ఇంకోటి చేద్దామా, ఇలాగా కొత్త కొత్త ఆలోచనలన్నీ కూడా ఆ రోజున ఇండియా ఆడే క్రీడాకారులు మంత్రి లోకేష్ గారికి చేయడం జరిగింది. ఒక మహిళలకు ప్రాధాన్యత ఉన్నట్టు ఒక స్టాండ్కి మహిళ పేరు పెట్టండి, ఇటువంటి కొన్ని సూచనలు చేశారు. ఆయన అన్ని స్వాగతించారు. మొదటి రోజు ఆయన రావడం జరుగుతుంది. ఆయన అన్న మాట ప్రకారం మహిళలకు ఎలా ప్రాధాన్యత ఇస్తున్నామో మేము చూపిద్దాం ఆ రోజున అని చెప్పి చెప్పారు. ఒక ప్రణాళికతోనే వస్తారు.
ఎలా దీన్ని నిర్వహిస్తారు? అలాగే అందరినీ సమీకృతం చేసుకోవడం, విశాఖలో ఉన్నటువంటి వివిధ శాఖలను సమన్వయం చేసుకోవడం, ఏ రకంగా ప్రణాళిక చేసుకున్నారు?
ఒకటి సంతోషదాయకమైన విషయం ఏంటంటే విశాఖపట్నంలో all administrations are very cooperative అండి. పోలీస్ శాఖ కానీ రెవెన్యూ శాఖ కానీ లాస్ట్ రెండు మ్యాచ్లు ఏపీఎల్ జరిగినప్పుడు చూసాం, they are very much cooperative. వాళ్ళు ఇమీడియట్గా మనకి మెన్ పంపించి సెక్యూరిటీ విషయాలు కానీ ప్రతి విషయంలో కూడా జీవీఎంసీ కానీ వీళ్ళందరూ కూడా చాలా కోఆపరేటివ్గా చేస్తున్నారు. అంచేత ఈ ఈ అడ్మినిస్ట్రేషన్ విషయంలో మాకు ఏ విధమైన అడ్డంకులు లేవు. అలాగే ఒక రూల్స్, వికెట్ ఇటువంటి విషయంలో కూడా ప్రస్తుతం వరకు ఏ విధమైన అడ్డంకులు ఉండవని చెప్పేసి భావిస్తున్నాం.
ఐసీసీఐ ఉమెన్ వరల్డ్ కప్కి విశాఖపట్నం స్టేడియం సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. అక్టోబర్ నెలలో అద్భుతమైన మ్యాచ్లకి అన్ని ఏర్పాట్లు కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మొత్తం అంతా పూర్తి చేసింది. వచ్చేటువంటి నెలలో అద్భుతమైన మ్యాచ్లు, క్రికెట్ పండుగకి అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.